ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రజలందరూ తమ విలువైన అభిప్రాయాన్ని తెలియజేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయకుమార్ రెడ్డి కోరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై ఆరో డివిజన్ అంబేద్కర్ నగర్లో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగిన కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమంలో వైసీపీ నేత మల్లిరెడ్డి కోటారెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా డివిజన్ ప్రజల నుంచి సంతకాలు సేకరించి వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆనం విజయకుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నగర అధ్యక్షుడు Bobbala Srinivas Yadav, division incharge Bobby Bhagat, Y C P శ్రేణులు పాల్గొన్నారు.
కానీ డాక్టర్గా మనం కాలేం. అటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకొని ఇక కుటుంబాలన్నీ బతుకుతాయి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కాలేజీలు పెడుతూ మేము ఇస్తే మీరు బతకాలా అనే ఒక ఆలోచనతో, చెడు ఆలోచనతో ఈ కాలేజీలన్నీ తీసేసి ప్రైవేట్ పరం చేస్తే కొన్ని లక్షల రూపాయలు ఫీజులు కట్టాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద, అందరి మీద పడుతుంది. ఈ లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తేవాలి? పేద మధ్యతరగతి తల్లిదండ్రులు ఎక్కడి నుంచి తేవాలి?
ప్రభుత్వ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం మొత్తం కూడా ఈ రాష్ట్రంలో గత పది రోజుల నుంచి ప్రజల అభిప్రాయ సేకరణను తీసుకొని ఆ వారి అభిప్రాయాన్ని పెద్దలకు తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో ఇక్కడ ఉన్నటువంటి ఇరవై ఆరు మున్సిపల్ వార్డ్స్, మరి అదేవిధంగా పద్దెనిమిది రూరల్ మండల పంచాయతీలలో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆలోచన మేరకు ప్రభుత్వం ఏర్పాటవుతున్నటువంటి ఈ కాలేజీలు ప్రైవేటు పరం కాకుండా ప్రజల ప్రభుత్వం ఒకటే దాని అజమాయిషీ కింద ఉండాలనేటటువంటి ఆలోచనతో ఈరోజు ప్రజలు ఎవరైతే ఆశిస్తున్నారో వాళ్ళందరి అభిప్రాయాల్ని తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి రూరల్ నియోజకవర్గం తరపున ఈ అభిప్రాయ సేకరణ పూర్తయిన తర్వాత ఈ పత్రాలన్నింటినీ కూడా వారికి అందజేయటం జరుగుతుంది. ఈ క్రమంలోనే మేము ఈరోజు ముప్పై ఆరో డివిజన్ పెద్దలందరినీ కలుసుకొని వారి అభిప్రాయాల్ని సేకరించేదానికి ఇక్కడికి రావటం జరిగిందని మనవి చేస్తూ.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.